అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మీకు ఇండోర్ ప్లాంట్స్ చనిపోతున్నాయి, మాకు మీ దగ్గర బాగుంటాయి నర్సరీలో వాళ్ళకి, మా దగ్గరికి వచ్చి ఇలా చనిపోతున్నాయి అంటున్నారు. ఇది దీని పేరు జీజీ ప్లాంట్. ఆక్సిజన్ గ్రోత్ చేస్తుంది, ఆక్సిజన్ ప్లాంట్స్ ఇవి. ఇట్లా వాటర్ పోసేసి, కోకోఫీల్డ్లో ఉండేది కదా, వాటర్ పోసేసి వీక్లీ వన్స్ ఇట్లా ఎండలో పెట్టుకోవాలి. 24 అవర్స్ ఒక రోజంతా ఎండలో పెట్టారనుకోండి, ప్లాంట్స్ తాజాగా ఉంటాయి, చనిపోవు. నేను చిన్నది ఇంత స్టెమ్ తీసుకొచ్చి నాటాను. ఇగో 1 2 3 3 స్టెమ్ములు వచ్చినాయి ఎక్స్ట్రా. ఇవి వేసి కూడా 6 మంత్స్ పైన అవుతుంది. ఇలా నేను వీక్లీ వన్స్ వాటర్ పోసి ఈ ఆకులన్నీ శుభ్రంగా క్లాత్ పెట్టి క్లీన్ చేసుకుంటాను. అందువల్ల నాకు చెట్లు, ఇండోర్ ప్లాంట్స్ నాకు చాలా బాగుంటాయి నా దగ్గర. ఇది ఏమో జేడు, ఇది షోగా ఉంటుంది, చాలా డెలికేట్గా ఉంటాయి ఆకులు. చూడండి ఎంత బాగుంది. చిన్న కొమ్మ తెచ్చేసాను, ఎలా వచ్చేసిందో. అట్లా 10 రోజులకు ఒకసారి ఎండలో పెట్టుకోవాలండి ప్లాంట్స్, వాటర్ పోసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి ఇంట్లోకి. చూడండి. బాయ్.